నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ రన్నర్స్ మరియు సైక్లిస్ట్ అసోసియేషన్ వారు కేఆర్సీఏ అధ్యక్షులు, ఐవీవై పాఠశాల వ్యవస్థాపకులు పసుల మహేష్, పద్మావతి, రీజనల్ డిప్యూటీ డైరెక్టర్ విమల, గాయత్రి, స్వప్న, కావ్య, హేమ, రవీందర్, శివ, శ్రీనివాస్, సంతోష్, తిరుపతి తదితరులు మార్చ్ 8 మహిళా దినోత్సవం సందర్భంగా 3K వాకధాన్ రెండవ ఎడిషన్ను అంబేద్కర్ స్టేడియంలో ఉదయం 6:30 ప్రాంతంలో నిర్వహించడంతో నగర మహిళల్లో కొత్త ఉత్సాహాన్ని రేకెత్తించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా జడ్జ్ ప్రతిమ గారు హాజరయ్యారు.
హానరబుల్ చీఫ్ గెస్ట్ వచ్చిన తర్వాత జస్ట్ వాళ్ళ ఒక few words regarding Women's Day and this program అయిపోయిన తర్వాత ఫ్లాగ్ ఆఫ్ చేస్తారు.
Good morning everyone. ఇంకొక 5 మినిట్స్ లో స్టార్ట్ చేద్దాము. Just please form the line properly. ఈ స్టేజ్ కి స్ట్రైట్ గా ఫార్మ్ చేద్దాము. Excuse me.
Shiva Tirupati Reddy గారు, శ్రీను గారు, విమల, స్వప్న and Aparna Sai. All the Karimnagar Runners and Cyclists Association members, నేను ఎవరి పేరైనా మిస్ చేసి ఉంటే దయచేసి డయాస్ మీదకి రాగలరు. డాక్టర్ ఉషా కూడా నిర్వహించడం జరిగింది. అక్టోబర్ 8, 2023లో మ్యారథాన్ కూడా లాస్ట్ ఇయర్ చేశాము. లాస్ట్ ఇయర్ కూడా మేము ఉమెన్స్ డే సెలబ్రేషన్ సందర్భంగా సేమ్ 5K walkathon dam మీద కండక్ట్ చేశాము. అండ్ this time ఒక్కసారి ఇక్కడ నుంచి అయితే అందరికీ కన్వీనియంట్ రావాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Kids mall sponsor.
4, 5, 6, 7, 8, 9, 10. Now lean the head back, turn to left. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, and 10. Now turn both the hands, very good. 5, 6, 7, 8, 9, 10. Now go for a wrist rotation like this. 1, 2, and other side. 1, 2, 3, 4, 5, 6, 8, 9, 10. Now hands here like this. Now go for the elbow. Close the elbow and open up like this. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Other side. 1, 6.
Big hand, please put your hands together. సాదరంగా ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాం. Thank you madam, thank you for coming. Madam తన బిజీ షెడ్యూల్లో మనందరికీ కూడా టైం ఇవ్వడం నిజంగా మన అదృష్టం. కూడా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేయాలంటే సెంటర్ ఆఫ్ the city ఉండాలని చెప్పేసి ఈ వేదికను ఎంచుకోవడం జరిగింది మేడం. మేడం అడిషనల్ కలెక్టర్ గారు అండ్ చాలా నిర్ణయాత్మక హోదాలలో మహిళలందరూ ఉండడము, మనము సాక్ష్యం కావడము, ఇదంతా కూడా మనకి చాలా సంతోషకరమైన విషయము. ఇప్పుడు
So hopefully on this day we want you to recognize that మీరు మీ హెల్త్ బాగుంటేనే మీ ఫ్యామిలీ బాగుంటుంది, ఫ్యామిలీ బాగుంటేనే the entire community and the country will be fit and active. So please take care of yourself. That's a first motto. And then also in town, that is an amazing thing. So మన ఓన్ వీవర్స్ని ప్రమోట్ చేయడానికి ఇంతమంది రావడం అనేది చాలా సంతోషం. So thank you so much. And with regards to route అండి, మనము మేడం గారి ఆధ్వర్యంలో ఫ్లాగ్ ఆఫ్ చేస్తాము. బాబు ప్లీజ్ అడ్జస్ట్. టోకెన్తో మళ్ళీ మీరు రిటర్న్ వచ్చి ఇక్కడికి రావాలా? సేమ్ రూట్ మీరు వెళ్ళడము రావడము. ఓకే.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా నా శుభాకాంక్షలు. ఈరోజు ప్రతిరోజు రావాలి, ప్రతిరోజు ఈరోజు అనుకోవాలి. మన సంపూర్ణ కుటుంబ ఆరోగ్యానికి, ఆనందకరమైన అందమైన జీవితానికి ఇంతకుముందే నాంది పలుకుకుంటే ఇప్పుడు నాంది పలుకుదాం, ముందుకు నడుద్దాం. ధన్యవాదాలు.
Thank you ma'am. చాలా సింపుల్గా స్వీట్గా మనందరినీ ఆరోగ్యంగా ఉండడానికి నడవండి పొద్దున్నే లేచి అని చెప్పారు. బహుశా.
అక్కడ మీరందరూ టోకెన్ తీసుకోండి. టోకెన్ తీసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చినాక మీకు మెడల్ ప్రెజెంటేషన్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ అక్కడికి వాక్ చేసి.
మీరు టోకెన్ తీసుకొని మీరు కూర్చోడానికి సో ఉమెన్స్ డే అంటే ఉన్నట్టు. సో ఎన్నో సార్లు విన్నారు, but simple but beautiful.
Your name, ma'am? Your name? Saurabhi, congratulations to complete 3 kilometers on this day.